పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. దేశవ్యాప్తంగా ఈ జరుగుతూ ఉన్నాయి శ్రీరామనవమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈ శ్రీరామనవమి వేడుకలకు సంబంధించి సో రాముడు నడయాడిన నేల ఇది. ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నాం. రాముడు అంటే తెల్లవారితే రాజ్యం చక్రవర్తి పట్టాభిషిక్తుడై చక్రవర్తి కాల్సిన వాడు తండ్రి మాట కోసం తండ్రి మాట జవదట్టకుండా 13 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తాడు. ఈ అరణ్యవాసం అజ్ఞాతవాసంలో కూడా రాములూరి కష్టాలు అన్నీ ఇన్ని కావు. సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తకపోయినప్పుడు ఆ లంకకు వారధగట్టి యుద్ధం చేయడం దగ్గర నుంచి వాలి సుగ్రీవుల యుద్ధంలో క్రియాశీలకంగా పాత్ర పోషించడంతో పాటు ఒక స్నేహితుడి పట్ల ఎట్లుండాలి, ఒక భార్య పట్ల ఎలా ప్రవర్తించాలి, ఒక తమ్ముడు అంటే ఒక తండ్రిలాగా ఎలా ఉండాలి, ఒక కుటుంబ సభ్యులు పిన్నైనా కూడా అమ్మకు సమానంగా ఎలా చూడాలి, తండ్రి మాట జవదాటని రాముడిగా, ఒక భార్య ఎడబాటు కలిగినప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోకుండా మళ్ళీ ఏకపత్నివతుడిగా ఉండి, అంటే రాజులకి జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఇవాళ రేపు సామాన్యులే రెండో పెళ్ళిళ్ళు, ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ పెడుతున్న నేపథ్యంలో రాముడు ఆదర్శ పురుషుడు ఎందుకయ్యాడు, రాముడు మనందరి వాడు ఎందుకయ్యాడు అన్నప్పుడు ఇవన్నీ మనకి స్ఫురిస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా నెలకు 5,000 సంపాదించినప్పుడు కూడా రెండో భార్య సెటప్లు పెట్టే నేపథ్యంలో దేశ చక్రవర్తి ఏకపత్నివతుడిగా ఉండటం ఈ దేశంలో అందరికీ రోల్ మోడల్గా ఉంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశం కాదు, దక్షిణ భారత దేశవ్యాప్తంగా రాముడికి సంబంధించినటువంటి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏడాది ఈ రోజున రాముడు పుట్టినరోజునే రాముడు పెళ్లి రోజు జరుపుకుంటారు. సో ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఈ శ్రీరామనవమి సీతారామ కళ్యాణం జరుపుకుంటారు. ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సోదరులారా, సోదరీమణులారా, సో ఖమ్మానికి సంబంధించి వచ్చినప్పుడు <clears throat> దేశవ్యాప్తంగా సీతారామ కళ్యాణం శ్రీరామనవమి చేస్తూ ఉంటారు. తెలంగాణ వ్యాప్తంగా చేస్తుంటారు. ఇంకా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భద్రాచలం ఉంది కాబట్టి దక్షిణ అయోధ్యగా పిలువబడుతుంది కాబట్టి ఇంక ఇక్కడ పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారు. ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. సో ఈ విధంగా ముందుకు పోతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ ఖమ్మం టౌన్కి వచ్చినప్పుడు 60 డివిజన్లు ఉంటే దాదాపుగా 100 సెంటర్లో ఈ రాములూరు కళ్యాణం జరుగుతుంది అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఈ విధంగా అడుగడుగునా రాముని యొక్క రామనామ స్మరణ వినపడిస్తూ ఉంది. ఖమ్మం జిల్లా, ఖమ్మం టౌన్ వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగానే చెప్పవచ్చు. అంతర్జాతీయ స్థాయిలో హిందూ సమాజం ఉన్న ప్రతి చోట ఇలా ఈరోజు శ్రీరామనవమి వేడుకలు, శ్రీ రాములూరి కళ్యాణం జరుపుతూ ఉన్నారు. అత్యంత భక్తి శ్రద్ధలతో హిందూ పుణ్యక్షేత్రాలన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయి నిన్నటి నుంచి. సో ఇది ఒక 2 రోజులు ఈ హడావుడి మనకి కనిపిస్తూ ఉంటుంది. సో ఆ విధంగా రాముడు ఆదర్శ పురుషుడు, రాముడు దార్శనికుడు, రాముడు దేవుడైనటువంటి రాముడు మానవ జన్మెత్తి మనుషులకి ఎలా జీవించాలో నేర్పినటువంటి వాడు. విలువలు కలిగిన జీవితం. సో ఎన్ని అవకాశాలున్నా చాలా జాగ్రత్తగా జీవించే ఇదిగా. సో మనం రామునికి సంబంధించినటువంటి అనేక పుస్తకాలు, గ్రంథాలు చదివినప్పుడు ఆయన యొక్క ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. నీలమేఘ ఛాయ దేహము కలిగినటువంటి వాడు చందంగా. సో అందుకోసం రాముడు అందగాడే కాకుండా అందచందాలతోనే ఉండేటువంటి నాయకుడు ఆయన, సమస్త చక్రవర్తి. సో ఒక ఇది కోసమే వదిలిపెట్టి తండ్రి మాట కోసం బయటికి వెళ్తాడు. ఇవాళ రేపు మనం అనాథాశ్రమాలు చూస్తున్నాం, వృద్ధాశ్రమాలు చూస్తున్నాం. సో రాముడు ఆ రోజు చక్రవర్తి, తెల్లారి చక్రవర్తి కావాల్సినోడు అన్నీ వదిలేసి మామూలుగా సాధువుగా ఒక అడవిలో ఒక సామాన్యుడిగా జీవించినటువంటి ఇది ఆయనకే చెల్లుతుంది. సో అందుకోసం ఆ విధంగా ఆయన దేవుడు త్రేతాయుగంలో రాముడిగా వెలిసి మానవుల జీవన విధానం ఎలా ఉండాలని చెప్పేసి తెలియజేసిన నాయకుడు ఆయన. సో ఆయన ఆదర్శనీయుడు, ఆదర్శ పురుషుడు. సమాజానికి, దేశానికి ఎక్కడైనా ఆయన నామస్మరణ లేకుండా ఎక్కడ పెళ్లి జరగదు, ఆయన పాట లేకుండా ఏ గుడి నడవదు. సో రాముడు దేవుడు, రాముడు నడయాడిన నేల ఉమ్మడి ఖమ్మం జిల్లా, దక్షిణ భారతదేశం. సో ఆ విధంగా ఈ దేశ ప్రజలకి రాముడు, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజానికి, హైందవ సమాజానికి రాముడు ఒక రోల్ మోడల్గా ఉండడం అనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మేము అభిప్రాయం కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తా ఉన్నాం. సో ఏదైతే ఉన్నదో రాముని యొక్క డిస్క్రిప్షన్లో కూడా నేను మరింత సమాచారం రాసి పెడతాను. రాముని యొక్క నడయాడిన నేలకు సంబంధించి ఇది దిద్ది. సో రాముడికి సంబంధించి తండ్రి, తల్లి కౌశల్యాదేవి. రాముడు తన తండ్రి మాట కోసం ఇది వెళ్తాడు. సో రాముని తండ్రికి ముగ్గురు భార్యలు, రాముని తల్లి కౌశల్యాదేవి, కౌశల్య, కైక, సుమిత్ర ముగ్గురు భార్యలు. సో వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. కౌశల్యకి రాముడు, కైకకి భరతుడు, సుమిత్రకి భరత శత్రుఘ్నులు, నలుగురు అన్నదమ్ములు. వీళ్ళు ప్రపంచానికి రోల్ మోడల్గా కనిపిస్తారు. అన్నదమ్ముల ఆప్యాయత మనకి కనిపిస్తుంది. సో సీతమ్మ వారిని పెళ్ళి చేసుకుంటాడు జనక మహారాజు కూతుర్ని. సో ఆ విధంగా ఆ కుటుంబానికి సంబంధించి వాడవాడల పల్లె పల్లె తెలియనటువంటి గ్రామం అంటూ ఉండదనేది మనం చెప్పుకోవచ్చు. సో పెద్దలారా, మిత్రులారా, రాముడికి సంబంధించి ఇది రామునికి లవకుశులు అనేటువంటి వాళ్ళు ఉంటారు. అది కొన్ని తరాలు మన గ్రంథాలను మనం కూలంకషంగా తిరగేసినప్పుడు కొన్ని తరాలు కదా, 10 తరాలు, 100 తరాలకు సంబంధించినటువంటి సమాచారం మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. సో ఆ విధంగా అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు కూడా రామునికి సంబంధించి మనకు కనపడుతూ ఉంటాయి. రామాయణంలో కూడా ఇదంతా ఉంటుంది. సో రామాయణాన్ని రకరకాల భాషలో రకరకాల పద్ధతుల్లో రాసినప్పటికీ కూడా సో రాముడు ఈ వీరుడు, రాముడు ఆర్యుడు, రాముడు నీలమేఘ ఛాయ కలిగినవాడు, రాముడు ఒకటే మాట ఒకటే ఒకటే మాట, ఒకటే భార్య, ఒకటే బాణం అంటారు. సో రాముడు అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ, మితభాషి, మహిళల్ని గౌరవిస్తాడు, ధర్మాన్ని పాటిస్తాడు. సో రాజధర్మం ఖచ్చితంగా పాటిస్తారు. అందుకోసం రాముడిని ధర్మాన్ని పాటించేవాడని రామరాజ్యం అంటారంటే అదే తన ధర్మాన్ని తనున్న కాల మానాల ప్రకారం ధర్మాన్ని పాటించే నాయకుడైన, చక్రవర్తి అయిన, ఆదర్శ పురుషుడైన, ఆ విధంగా రాముడికి సంబంధించినటువంటి గొప్పతనం తెలియజేసుకుంటూ పెద్దలార మిత్రులు, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఆయన తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.